నర్మదా, ప్రేమ, వేదవతులు ముగ్గురు కూడా శోభను కిడ్నాప్ చేసిన వాళ్ళ గురించి వెతుకుతూ ఉంటారు. ఇక్కడ చాలా ఇళ్ళు ఉన్నాయి కదా, ఆ శోభని ఏ ఇంట్లో దాచిపెట్టారో తెలుసుకోవడం ఎలా అని అంటుంది ప్రేమ. ఇంతలో వాళ్ళు ఎవరి కోసమైతే వెతుకుతున్నారో కిడ్నాప్ అయిన శోభ, ఆమెను కిడ్నాప్ చేసిన ఇద్దరు కిడ్నాపర్లు అజయ్, కిరణ్లు ఆ పక్కనే ఓ ఇంట్లో ఉంటారు. మనం శోభని కిడ్నాప్ చేసిన విషయం పోలీసులకు తెలిసిపోయి ఉండొచ్చు. వాళ్ళు ఆల్రెడీ సెర్చ్ మొదలుపెట్టి ఉండొచ్చు. పోలీసులు వస్తే నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అని బయట ఉన్న కిరణ్కి చెప్తాడు శోభ దగ్గర ఉన్న అజయ్. ఇంతలో కిరణ్ సిగరెట్ తాగుతూ వేదవతి కంటపడతాడు. అక్కడో అబ్బాయి ఉన్నాడు, అతన్ని అడుగుదాం పదండి అని అంటుంది వేదవతి. ఆగండత్తయ్య, కొంపతీసి వాడే కిడ్నాపర్ అయితే ఏంటి పరిస్థితి? శోభని మనం వెతుకుతున్న విషయం ఎవ్వరికీ తెలియకూడదు, తెలిస్తే ముందే జాగ్రత్త పడతారు అని అంటారు నర్మదా ప్రేమాలు. దాంతో వేదవతి, నా ముందు మీరు బచ్చాలే, ఎదుటివాడు ఎలాంటివాడో స్కానింగ్ చేసి చెప్పేస్తా, అతడు మంచివాడని నా స్కానింగ్లో తేలింది, వెళ్ళి ఆ అబ్బాయిని అడిగి వివరాలు రాబట్టండి, శోభని కనిపెడదాం పదండి అని అంటుంది వేదవతి. అబ్బా ఆగండత్తయ్య, ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది నర్మద. నువ్వు పంతులు గారికే పాఠాలు చెప్పడం మానేసి నీ గవర్నమెంట్ తెలివితేటలు ఇలాగే ఉంటాయిలే, కానీ ఇలాంటి విషయాలు డీల్ చేయడం మీలాంటి పిల్ల బచ్చాల వల్ల కాదు, నాలాంటి సీనియర్లే డీల్ చేయాలి అంటూ తెగ బిల్డప్ కొడుతుంది వేదవతి. ఆగండత్తయ్య అని నర్మదా ప్రేమలు ఎంత ఆపినా వినకుండా వాడి దగ్గరికి వెళ్ళిన వేదవతి, బాబు మీది ఈ ఏరియానా అని అడుగుతుంది. ఇక్కడే ఏంటి మీకు పని అని అడుగుతాడు కిరణ్. ఏం లేదు బాబు, ఇద్దరు చెత్త వెధవలు ఓ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకుని వచ్చారు. వాళ్ళు ఈ ఏరియాలోనే ఉంటున్నారట. వాళ్ళని నువ్వు చూసావా? వాళ్ళు ఆ అమ్మాయిని ఏ ఇంట్లో పెట్టారో నీకు తెలుసా? వాళ్ళు నీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అయితే ఆ మాట చెప్పగానే వాడు దిక్కులు చూస్తుంటారు. నర్మదా ప్రేమాలకు అనుమానం వస్తుంది, కానీ వేదవతి మాత్రం వినిపించుకోదు. చెప్పు బాబు చెప్పు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. చూసావా ఆ అబ్బాయి ఎంత మంచివాళ్లా ఉన్నాడో, చెప్తాడు చూడండే అని అంటుంది వేదవతి. నువ్వు చెప్పు బాబు, వాళ్ళని చూసావా అని అంటుంది వేదవతి. దాంతో కిరణ్, హా చూశానండి చూశాను, చూపిస్తాను రండి, ఇక్కడే పక్కనే ఉన్నారు రండి మేడం అని అంటాడు. ఆహా చూపిస్తాడంటే పదండి పదండి అంటూ తెగ ఎగ్జైట్ అయిపోతూ ఉంటుంది వేదవతి. అత్తయ్య ఆగండి, నాకెందుకో డౌట్గా ఉంది అని నర్మద అంటే, ఏహే డౌటీ లేదు ఏమీ లేదు, అతన్ని చూపిస్తానని అంత మంచిగా చెప్తుంటే అతన్ని అనుమానిస్తావేంటే? నా సమయస్ఫూర్తితో చిటికలో ఎలా తగ్గొట్టేశానో చూడండి. ఫాలో అయ్యి అతని వెనకే ప్రేమ నర్మదలను తీసుకుని వెళ్తుంది వేదవతి. ఇక్కడే ఇక్కడే అని చెప్పి ముగ్గురిని ఓ ఇంట్లోకి తీసుకుని వెళ్ళి బయట తాళం పెట్టేస్తాడు కిడ్నాపర్. ఏంటి బాబు నువ్వు బయటే ఉండిపోయావు, డోర్ రావడం లేదా, నేను తీయనా అని అంటుంది వేదవతి. నర్మద విషయం అర్థమయ్యి ఏ డోర్ తీయి అని అంటుంది. ఏంటే అతన్ని బెదిరిస్తున్నావు, పాపం అమాయకుల్లా ఉన్నాడు అని వేదవతి అంటుండగానే వాడు తాళం వేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అది చూసిన వేదవతి వాడేంటే అలా వెళ్ళిపోయాడు అంటూ ఉంటుంది. మీకు ఇంకా అర్థం కాలేదా, వాడే కిడ్నాపర్, మనల్ని లోపల పెట్టి తాళం వేశాడు అని నర్మదా అంటారు అని అంటారు నర్మదా ప్రేమాలు. దాంతో వేదవతి నోరెళ్లబెట్టి కొంప మునిగింది దేవుడా అంటూ ఏడుపు మొదలు పెడుతుంది. అటు లాయర్ బెయిల్ రావడం కష్టం అంటున్నాడని అంటున్నారు నాన్న అంటూ రామరాజుతో చెప్తారు చందు సాగర్లు. ఆ మాట వినగానే కుప్పకూలిపోతాడు రామరాజు. పండగ పూట మనకి ఏంట్రా ఈ దరిద్రం, చిన్నోడు అలాంటి వాడు కాదురా పాపంరా అని అంటాడు రామరాజు. ఒకసారి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయండి నానా అని అంటాడు చందు. దాంతో రామరాజు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తాడు. లిఫ్ట్ చేయకపోవడంతో విఠల్ రావుకి చేయమంటారు. ఎన్ని ఫోన్లు చేసినా ఎవ్వరూ స్పందించరు. దాంతో రామరాజు దేవుడా నువ్వే నా బిడ్డని కాపాడాలి అని ఏడుస్తూ ఉంటాడు. ఇక అటు వేదవతి చేసిన పనికి నర్మదా ప్రేమలు చెరోవైపు చివాట్లు పెడుతూ ఉంటారు. ఏంటి మీరు అత్తయ్యను తిడుతున్నావు ఏంటి అంటూ అద్రిపోయే ఎంట్రీ ఇస్తుంది శ్రీవల్లి. దెబ్బకొక్కసారిగా షాక్ అవుతారు నర్మదా ప్రేమలు. చూడవే వల్లి, వీళ్ళు నన్ను ఎన్ని మాటలు అంటున్నారో అని వేదవతి అంటే, ఎంతైనా మీరు వాళ్ళ పార్టీనే కదా, పడండి, మీ మీ కష్టం పగ వాళ్ళకు కూడా రాకూడదు, మీ కష్టం పగవాళ్లకు కూడా రాకూడదు, మిమ్మల్ని ఎవరు విడిపిస్తారో ఏంటో అని అంటుంది శ్రీవల్లి. అవునే వల్లి అని వేదవతి అంటుంది. మీరు తాపీగా మాట్లాడుకోవచ్చు కానీ మీ ఇద్దరి మైండ్ పనిచేస్తుందా లేదా? మహా తెలివైన అత్తయ్య గారు మీ అగ్గిపుల్ల కోడల్ని తాళం పగల కొట్టి డోర్ తీయమని చెప్పండి అని అంటుంది నర్మద. పాపం శ్రీవల్లి చూడత్తయ్య మీరు నా పార్టీనే కదా అని అంటే, హా నీ పార్టీనే నీ పార్టీయే అని అంటూ ఉంటుంది వేదవతి. దాంతో నర్మద డైరెక్షన్లో తాళం పగలగొడుతుంది శ్రీవల్లి. అవును వాళ్ళు తాళం పగల కొడుతుంటే మరి కిడ్నాప్ చేసిన వాళ్ళు ఏమయ్యాడు, సినిమా చూస్తున్నాడా అని అనుకుంటూ ఉంటుంది వేదవతి మనసులో. మొత్తానికి తాళం పగలగొట్టి ముగ్గురిని విడిపిస్తుంది శ్రీవల్లి. సమయానికి శ్రీవల్లి వచ్చింది కాబట్టి ముగ్గురు బయటపడ్డారు. కానీ లేదంటే వీళ్ళు ఏమైపోతారో ఏంటో అని అనుకుంటూ ఉంటారు. వల్లి నా బంగారు తల్లి అని వేదవతి అంటే ఏమాత్రం కృతజ్ఞత లేకుండా మీ ప్రేమలు ఆప్యాయతలు చాలేండి అని అంటుంది నర్మద. అసలు విడిపించకుండా ఉండాల్సింది, వీళ్ల పొగరు అణిగేవి అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఎంతైనా పెద్ద కోడలు అనిపించుకున్నావే, ఇంతకీ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, ఈ అత్తపై ప్రేమతో వెతుక్కుంటూ వచ్చావు కదా అని అంటుంది వేదవతి. దాంతో ప్రేమ కాదు, మాపై పగతో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది, మేమెక్కడికి వెళ్తున్నా మిమ్మల్ని నీడలా వెంటాడడం ఈమెకి అలవాటైపోయింది అని అంటుంది ప్రేమ.
ఇప్పుడు కూడా మిమ్మల్ని ఫాలో చేసింది. ఎప్పుడు దొరుకుతామా, నట్టింట్లో చిచ్చు పెడదామా అని మనల్ని ఫాలో చేసుకుంటూ వచ్చింది. కానీ ఈరోజు ఓ మంచి పనికి ఉపయోగపడింది అని అంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి, ఏంటి నేను వీళ్ళకి హెల్ప్ చేశానా అని లోపల తెగ బాధపడిపోతూ, ఇదిగో మంచుకొండ లాంటి నా మంచితనాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అందరం కలిసే ఆ అమ్మాయిని కనిపెడదాం, అప్పుడు నా మంచితనం ఏంటో తెలుస్తుంది అని అంటుంది శ్రీవల్లి. ఏం అవసరం లేదు అని అంటారు నర్మదా ప్రేమాలు. దాంతో వేదవతి, ఎందుకు అవసరం లేదే, అది మనల్ని కాపాడింది, ఇకపై అది కూడా మన టీమే, చేతులు కలపండి అని అంటుంది. అయిష్టంగానే చేతులు కలుపుతారు నర్మదా ప్రేమాలు. ఆ తరువాత నలుగురు తలోదారిలో శోభ కోసం వెతుకుతుంటారు. ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటుంటే నర్మదా వేదవతులు ఓదారుస్తారు. ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, ఇంతలోనే ఎందుకు మళ్ళీ పంపాన్ చేస్తుంది అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. కాసేపట్లో ధీరజ్ని కోర్టుకు తీసుకుని వెళ్ళిపోతారు. కోర్టుకు తీసుకుని వెళ్తే జైలుకు పంపిస్తారు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ప్రేమ. నువ్వు అలా అనకే, నువ్వు అలా అంటూ ఉంటే నాకు కూడా కన్నీళ్ళు ఆగట్లేదు అని వేదవతి కూడా ఏడుస్తుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.